ఇప్పటికీ మానవత్వం బతికే ఉందని కొన్ని కొన్ని చోట్ల జరిగే సంఘటనలు చూస్తూ ఉంటే అర్థమవుతుంది కదా. అసలు నిజానికి మనం ఒకరిని ఒకరు పట్టించుకోని రోజుల్లో బ్రతుకుతున్నాం. ముఖ్యంగా ప్రజలకి సేవ చేయాల్సిన రాజకీయ నాయకులు, ఇతర రంగాలకి చెందిన పెద్దల విషయంలో చూస్తే కొందరు ప్రజలకి సేవ చేయాలన్న ఆలోచనలే ఉండవు. కనీసం సహాయం కోసం తమ దగ్గరికి ప్రజలు వస్తే కూడా అసలు పట్టించుకోని రోజులు ఇవి. ఇప్పటికీ ఇలాంటివి చాలానే జరుగుతున్నాయి, చూస్తూనే ఉన్నాం. అందులో మనం కూడా ఎదుర్కొన్న సందర్భాలు చాలానే ఉంటాయి. అయితే ఎక్కడో ఒక చోట మాత్రం ప్రజల కోసం పనిచేసే పెద్దలు, నిత్యం ప్రజల సేవల గురించి ఆలోచించే గొప్ప మనసున్న వ్యక్తులు మాత్రం ఉంటారు. నిజానికి అలాంటి వాళ్ళు ఈ కాలంలో ఎక్కడో ఒక దగ్గర ఉంటారని చెప్పాలి. అయితే ఇప్పుడు అటువంటి గొప్ప సేవ చేసే గుణాలు కలిగి ఉన్న ఒక కలెక్టర్ గురించి మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అయితే ఆ కలెక్టర్ ఒక పేద కుటుంబంకి చెందిన ఓ ముసలవ్వ ఇంటికి నేరుగా వెళ్ళాడు. అయితే ఆయన రాకతో ఆ ముసలవ్వతో పాటు ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా కూడా షాక్ అయ్యారు. అయితే ఆ కలెక్టర్ అక్కడికి ఎందుకు వెళ్ళాడు, ఆ ముసలవ్వతో ఏం మాట్లాడాడు, చివరికి ఏం జరిగింది అనేది ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మీరు ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా థ్రిల్లింగ్గా ఉంటుంది. అలాగే వీడియోని లైక్ కూడా చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకెంతో సపోర్టివ్గా ఉంటుంది. తమిళనాడులోని కరూర్ జిల్లాలోని ఒక గ్రామం ఉంది. ఆ గ్రామంలో ఒక పూరి గుడిసెలో ఒక వృద్ధ దంపతులు నివసిస్తున్నారు. వారి వయసు వచ్చేసి 80 ఏళ్లు పైగానే ఉంటుంది. కనీసం పిల్లలు కూడా చేరదీసుకోలేని పరిస్థితి. ఇక ఇరుగు పొరుగు వారు ఎవ్వరూ కూడా వీరిని పట్టించుకోరు. అలా ఆ వృద్ధ దంపతులు ఒకరికొకరు అన్నట్లుగా కాలంని నడిపిస్తున్నారు. ఇక అందరూ ఉండి కూడా లేని పరిస్థితిలో ఉన్న ఆ ఇద్దరు దంపతులు ఆకలితో అలమటిస్తూ త్వరగా దేవుడా మమ్మల్ని తీసుకొని పో అంటూ ఆ దేవుడిని వేడుకుంటూ ఉంటారు. ఎందుకంటే వారి పరిస్థితి అంత ఘోరంగా ఉంది కాబట్టి. అంటే ఒక పూట తినడమే చాలా కష్టంగా ఉండేది. కనీసం ఏమైనా తెచ్చివ్వడానికి కూడా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కనీసం ఆ వృద్ధ దంపతులు ఉన్న గుడిసె వైపు కూడా తొంగి చూడరు. చెప్పాలంటే కన్న పిల్లలే వారిని పట్టించుకోవడం లేదు. అలాంటిది బయట వాళ్ళు ఏం చూస్తారు? కానీ వారికి సహాయం చేయడానికి ఆ దేవుడి రూపంలో వచ్చాడు ఓ కలెక్టర్. ఆ వృద్ధ దంపతులు పడుతున్న కష్టం గురించి ఆ కలెక్టర్ ఎలాగోలా తెలుసుకున్నాడు. ఆ ముసలి వాళ్ళు పడుతున్న కష్టం గురించి ఆ కలెక్టర్ ఎలా తెలుసుకున్నాడో గాని వారి గుడిసె దగ్గరికి మాత్రం వచ్చాడు. వారికి సంబంధించిన విషయాలన్నీ తెలుసుకున్నాడు. ప్రభుత్వ సహాయానికి ఆ వృద్ధురాలికి అన్ని అర్హతలున్నాయని గుర్తించాడు. అయితే అక్కడే ఆశ్చర్యపరిచే మరొక విషయం ఏంటంటే, అసలు ఆ కలెక్టర్ వారికి సహాయం చేయాలి అంటే తన ఆఫీస్లోనే తన కుర్చీలో కూర్చొని కదలకుండా అవ్వకి సాయం చెయ్యొచ్చు. కానీ ఆ కలెక్టర్ అలా చేయలేదు. ఎందుకంటే వారి జీవన విధానం తెలుసుకున్న ఆయన వాళ్ళు ఎలా బతుకుతున్నారని తెలుసుకోవడం కోసం స్వయంగా వారికి గుడిసె దగ్గరికి వెళ్ళి ఆ అవ్వను పలకరించి ఆమెతో కలిసి భోజనం కూడా చేశాడు.
నీకండగా నేనున్నానంటూ భరోసా ఇచ్చాడు. అయితే ఫ్రెండ్స్, ఈ వీడియో చివరి వరకు వింటే మీ హృదయం నిజంగా చలించిపోతుంది. కాబట్టి అసలు ఏం జరిగిందో ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. మరి ఈ సంఘటనకి సంబంధించిన అసలు వివరాల్లోకి వెళ్తే, తమిళనాడులోని చిన్న మనైకెనే పట్టి అనే ఓ చిన్న గ్రామం ఉందన్నమాట. అక్కడ పేదరికం అనేది చాలా కనిపిస్తూ ఉంటుంది. అయితే ఈ ఊరికి చివర్లో ఒక చిన్న గుడిసె ఉంది. అయితే ఓసారి ఆ గుడిసె ముందుకి ఒక కారు వచ్చి ఆగింది. ఇక కారులో నుండి దిగిన దొరబాబు ఫారం బట్టల్లో టక్ చేసుకుని కళ్ళద్దాలు పెట్టుకుని ఉన్నాడు. ఇలా ఆయన ఇక్కడికి వచ్చిన ఆ గుడిసె ముందు నిలబడ్డాడు. ఇక ఆ గుడిసెకి తలుపులు మాదిరిగా ఉన్న తడికెను పక్కకి జరిపి లోపలికెళ్ళాడు. అయితే ఆ ఇంట్లో మసిబారిన గోడల పక్కన ఓ మూలన ఓ ముసలావిడ కూర్చుని ఉంది. అయితే ఆయన ఈ ఇంట్లో ఎవరెవరు ఉంటారని అడగడంతో ఆ అవ్వ ఆ దొరబాబుతో పాటు ఆయన వెనకాల ఉన్న వ్యక్తులు చూసి భయపడిపోయిందనమాట. ఇక ఆ దొరబాబు అడిగిన ప్రశ్నలకి భయం భయంగానే సమాధానం చెప్పడం మొదలుపెట్టింది. తన పేరు రంగమ్మల్ అని, తన వయసు 80 ఏళ్ళని, తన భర్త పేరు రామన్, వయసు 82 ఏళ్ళని చెప్పింది. అయితే వాళ్ళను భయంతోనే చూస్తూ ఇప్పుడే మా ఆయన ఎటో వెళ్ళాడు అని, ఇంతకీ ఏందయ్యా సంగతి అని అడుగుతుంది. అయితే అప్పుడే దొరబాబు అక్కడే పక్కనే ఉన్న ఓ చాపను తీసుకుని కింద పరుచుకుని కూర్చున్నాడు. అలాగే తనని తాను పరిచయం చేసుకున్నాడు. అమ్మా, నా పేరు అంబలగన్, నేను ఈ జిల్లాకి డిఎంని, అంటే నన్ను కలెక్టర్ అని కూడా పిలవచ్చు అని అంటాడు. దీంతో వచ్చిన దొరబాబు పెద్ద సారు అని అవ్వకు అర్థం కావడంతో వెంటనే ఆమె మొహంలో అంతలేని ఆశ్చర్యం కలిగి, ఏంటి నువ్వు కలెక్టర్ బాబువా అని ఆయన వైపే చూస్తూ ఉంది. ఎందుకంటే ఊర్లో పట్వారీతో మాట్లాడడానికే ఆమెకి భయం. అటువంటిది కలెక్టర్ తన గుడిసెకు రావడంతో ఆమె భయంతో, అయ్యా నేనేం తప్పు చేశాను, నా పెనిమిటేమైనా తప్పు చేశాడా అని వణికిపోతూ ఆ అవ్వ కలెక్టర్ని అడుగుతుంది. అసలు ఒక కలెక్టర్ అలాంటి గుడిసెలోకి అడుగు పెట్టడమే ఆయన చుట్టూ తిరిగే ప్రభుత్వ ఉద్యోగాలు, అధికారుల దృష్టిలో పెద్ద తప్పుగా భావిస్తారు. అసలు కలెక్టర్ను సామాన్య ప్రజలు కలవడం అనేది కుదరదు, కనీసం ఆయనని కలవడం కుదరదు అని ప్రభుత్వ ఉద్యోగులు సైతం చెప్తూ ఉంటారు కదా. కానీ ఈయన అందరిలాంటి కలెక్టర్ కాదు. ఎందుకంటే ఆయన ఆ గ్రామానికి దగ్గరలో ఉన్న ఒక గ్రామంలో మాస్ కాంట్రాక్ట్ ప్రోగ్రాం కింద వెళ్ళాడు. అంటే అక్కడ దగ్గరలో ఉండే పేద ప్రజలని డైరెక్ట్గా కలిసి వారి సమస్యలను పరిష్కరించడానికి వెళ్ళాడు. అలా ఆ రోజు మధ్యాహ్నం సమయంలో అధికారులు ఆయనకి బ్రహ్మాండమైన భోజనం కూడా ఏర్పాటు చేసి పెట్టారు. కానీ ఆయన అవన్నీ పక్కన పెట్టేసి ఈ పేద అవ్వ గుడిసెకు వచ్చాడు. ఇక కలెక్టర్తో వచ్చిన డ్రైవర్, మిగతా ప్రభుత్వ అధికారులు కూడా ఆ గుడిసె దగ్గరికి వచ్చి ఆ గుడిసె బయటే నిలబడ్డారు. కారణం, ఆ గుడిసె లోపలికి వెళ్ళాలన్నా వారందరికీ ప్లేస్ కూడా సరిపోదు. అయితే ఆ కలెక్టర్ ఆ అవ్వ గురించి మరింత అడిగి అన్ని విషయాలు తెలుసుకుంటున్నాడు. అలా నీకు ఎంతమంది పిల్లలని అడగ్గా నాకు ఇద్దరు కూతుళ్ళు, వాళ్ళు ఎక్కడుంటున్నారో అని అంటుంది ఆ అవ్వ. నేను మా ఆయన మాత్రమే గుడిసెలో కలిసి ఉంటున్నాం. మా వయసు మీద పడడంతో పని చేసి బలం లేక పస్తులు పడుతున్నాం. కేవలం ప్రభుత్వం ఇచ్చే ఉచిత బియ్య పథకం ఆసరాగా బతుకుతున్నాం. ఎవరైనా దయతలిచి సాయం చేస్తే మిగతా సరుకులు తెచ్చుకుంటున్నాం, లేదంటే మాకు పూట గడవడమే కష్టంగా ఉందయ్యా అంటూ ఆ అవ్వ బాధపడుతూ చెబుతుంది. ఇక ఆ కలెక్టర్ వెంటనే ఆ అవ్వతో, ఏం వండుకుంటున్నావవ్వా, నాకు కూడా కాస్త పెడతావా అని అడుగుతాడు. దీంతో ఆ కలెక్టర్ అలా అడగడంతో ఆమె మొహంలో ఆనందం కన్నా ఆశ్చర్యం కలిగింది. ఎందుకంటే ఆ అవ్వ దగ్గర పెట్టడానికి కూడా ఏం లేదు. కానీ ఆ విషయం చెప్పలేక ఇంకా వండుకోలేదయ్యా అని అబద్ధం చెప్తుంది. ఏ అమ్మా, ఎందుకు అని అడిగాడు కలెక్టర్. దాంతో అవ్వ ఇంట్లో సరుకులు లేవు అని చెప్పలేక అలా మౌనంగా కలెక్టర్ మొహం చూస్తూ ఉండిపోయింది. దీంతో అవ్వకి వండుకోవడానికి ఏం లేవని అర్థం చేసుకున్న ఆ కలెక్టర్ మనసు బరువెక్కిపోయింది. ఇక వెంటనే కలెక్టర్ ఆ అవ్వ కడుపు నింపాలి అనుకున్నాడు. అయితే కలెక్టర్ ఎక్కడికి వెళ్ళినా కూడా తన ఇంటి నుంచి తెచ్చుకున్న భోజనం తెచ్చుకొని చేస్తారనమాట. ఇక వెంటనే బయట ఉన్న డ్రైవర్ని కేకేసి లోపలికి తన లంచ్ బాక్స్ని తెప్పించుకున్నాడు. ఆ తర్వాత ఆ అవ్వని కూడా ఒక పక్క కూర్చోబెట్టాడు. అయితే ఆ గుడిస తినడానికి కనీసం ఆ గుడిసెలో తినడానికి కనీసం ప్లేట్లు కూడా లేవు. వెంటనే అరిటాకులు తెప్పించాడు ఆ కలెక్టర్. ఇక తానే స్వయంగా ఆ అవ్వకి కూడా తన ఇంటి నుంచి తెచ్చిన భోజనాన్ని వడ్డించాడు. తను కూడా భోజనం పెట్టుకున్నాడు. అయితే ఇదంతా చూస్తున్న అవ్వకి ఇది కలాలేక నిజమా అన్నట్లుగా ఉంది. ఇక ఆమెతో పాటు భోజనం చేస్తూ కలెక్టర్ కూడా ఇలా అడిగాడు, అవ్వా మీకు వృద్ధాప్య పెన్షన్లు వస్తున్నాయా అని. ఇక వెంటనే ఆ అవ్వ లేదయ్యా, మా కోసం ఆ పెద్ద పెద్ద ఆఫీసులు చుట్టూ తిరిగి చేసి పెట్టే వాళ్ళు లేరు అని అంటుంది. కనీసం మాకు ఆ ఓపిక కూడా లేదు అని ఆయనతో చెప్పడంతో వెంటనే ఆ కలెక్టర్ బయట ఉన్న తహసీల్దార్ని లోపలికి పిలిచి అప్పటికప్పుడు దరఖాస్తును నింపాడు. అలాగే ఆ వేలిముద్ర కూడా తీసుకుని ఆ దరఖాస్తులో ఆయన సంతకం కూడా చేశాడు. ఇక వచ్చే నెల నుండి ఆమెతో పాటు ఆమె పెనిమిటికి కూడా పెన్షన్ ఇవ్వాలి అని చెప్పాడు. అయితే ప్రభుత్వం రూల్స్ ప్రకారం ఒక ఇంట్లో ఒకరికే కదా పెన్షన్ అని తహసీల్దార్ అనడంతో వెంటనే ఆ ముసలాయనకి ఈ పెన్షన్ ఎలా ఇవ్వాలో, ఏ పథకం కింద ఇవ్వచ్చునో చూసి నువ్వే నాకు ప్రపోజల్ చూపించాలని ఆర్డర్ వేశాడనమాట. అంతేకాదు ఆ తాలూకాలో పెండింగ్లో ఉన్న పెన్షన్ల దరఖాస్తులను వెంటనే క్లియర్ చేసి ఫైనల్ సంతకం కోసం కలెక్టరేట్కి పంపించాలని ఆదేశించాడు ఆ కలెక్టర్. అంతేకాదు భోజనం చేసి వెళ్తూ ఆమె చేతికి ఒక కవర్ కూడా ఇచ్చాడు ఆ కలెక్టర్. అయితే అందులో ఏముందో ఆమెకి అర్థం కాలేదు. అయితే అందులో ప్రధానమంత్రి యోజన కింద మంజూరు చేసిన ఇంటి పత్రంతో పాటు వృద్ధాప్య పెన్షన్కి సంబంధించిన పత్రాలు కూడా ఉన్నాయి. దీంతో అవ్వ ఆనంద బాష్పాలతో ఆ దొరబాబుకి చేతులెత్తి నమస్కరించింది. అలాగే ఇంట్లో నుంచి బయటకు వెళుతూ ఆ అవ్వ చేతిని పట్టుకుని, అవ్వ నువ్వు పెన్షన్ కోసం బ్యాంక్ వెళ్లాల్సిన అవసరం లేదు, నీ ఇంటికి అధికారులు పెన్షన్ తీసుకుని వచ్చి నీ చేతిలో పెడతారని చెప్తాడు. అలాగే నీతో భోజనం చేస్తే మా అమ్మతో భోజనం చేసినట్లుందని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఇక ఆ అవ్వ జరిగిందంతా గుర్తు చేసుకుని ఆ దేవుడే కలెక్టర్ రూపంలో వచ్చాడేమో, ఈ కలెక్టర్ బాబు చల్లగా నిండు నూరేళ్లు సంతోషంగా ఉండాలని ఆ దేవుణ్ణి ప్రార్థించింది. ఇక ఆ కలెక్టర్ నేరుగా ఓ పేద అవ్వ గుడిసెకి వచ్చి ఆమెతో భోజనం చేసి పెన్షన్ మంజూరు చేయడంతో పాటు ఇంటి నిర్మాణ పత్రాలు ఇవ్వడంతో అందరూ ఆశ్చర్యపోయారు. నిజంగా ఇంత గొప్ప అదృష్టం ఎవరికీ రాదు. అసలు ఇటువంటి కలెక్టర్ జిల్లాకు ఒక్కరుంటే చాలు, ఇటువంటి పేదల జీవితాల్లో ప్రతిరోజు వెలుగులే ఉంటాయి. నిజంగా ఇది ఒక అద్భుతమైన సంఘటన అని చెప్పాలి. మరి మీకు వీడియో చూసాక ఏమని అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆ కలెక్టర్ గురించి ఖచ్చితంగా చేతులెత్తి దండం అయితే పెట్టాల్సిందే ఆ కలెక్టర్కి. అలాగే వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో నెక్స్ట్ మీ ముందు ఉంటాను. Thanks for watching this video.